War two team నుంచి బిగ్ అప్డేట్ వచ్చింది. ఇన్నాళ్ళు ప్రమోషన్స్ విషయంలో డీలే చేస్తున్న యూనిట్ ఫైనల్ గా ట్రైలర్ ను లాంచ్ చేసింది. మరి ఈ ట్రైలర్ తో ఫ్యాన్స్ హ్యాపీయేనా? ఎన్టీఆర్ క్యారెక్టర్ విషయంలో అభిమానులు ఏమనుకుంటున్నారు? ఆ డీటెయిల్స్ ఈ స్టోరీలో ట్రాక్ చేద్దాం.
Most awaited War two trailer release అయింది. శుక్రవారం ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ ట్రైలర్ సినిమా మీద అంచనాలు పెంచేసింది. హృతిక్, ఎన్టీఆర్ ఇద్దరూ కలిసిన స్పెషల్ మూమెంట్స్ చూసి ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. ట్రైలర్లో ఫస్ట్ షాట్ నుంచే ఫుల్ ఎనర్జీ ఉంది. యాక్షన్ సీన్స్ చూస్తే హాలీవుడ్ రేంజ్ లో ఉన్నాయంటున్నారు ఫ్యాన్స్. ట్రైలర్ చూశాక ఈ కాంబో బాక్సాఫీస్ ను షేక్ చేయడం ఖాయమంటున్నారు ఇండస్ట్రీ జనాలు. ఫైట్ సీక్వెన్స్లు, ట్రైన్ పై చేజ్, గన్ ఫైరింగ్, ఇలా యాక్షన్ లవర్స్ కు కావాల్సిన అన్ని ఎలిమెంట్స్ ను ట్రైలర్లోనే చూపించారు. మరి ముఖ్యంగా N T R dashing look south circles లో అంచనాలు పెంచేస్తోంది. హృతిక్ స్టైల్, ఎన్టీఆర్ ఇంటెన్సిటీ ట్రైలర్ కు మరింత హైప్ తీసుకొచ్చింది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Small screen మీదే ఈ రేంజ్ లో ఉందంటే బిగ్ స్క్రీన్ మీద నెక్స్ట్ లెవెల్లో ఉంటుందంటున్నారు ఫ్యాన్స్. కేవలం యాక్షన్ మాత్రమే కాదు, డైలాగ్స్ కూడా అదే రేంజ్ లో పేలాయి. ఇన్నాళ్లు కథ విషయంలో ఉన్న చాలా అనుమానాలకు చెక్ పెట్టింది ట్రైలర్. అందరూ అనుకున్నట్లుగా ఎన్టీఆర్ విలన్ కాదు, ఆయన కూడా హీరోనే అని క్లారిటీ ఇచ్చారు. కియారా గ్లామర్ తో పాటు ప్రొడక్షన్ వాల్యూ మరింత గ్లామర్ తీసుకొచ్చింది. ఓవరాల్ గా War two trailer class, mass అన్న తేడా లేకుండా అందర్నీ అలరిస్తోంది. ముఖ్యంగా సౌత్ సర్కిల్స్ లో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ట్రైలర్ రిలీజ్ ను గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా ఆగస్టు పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది.